Bigg Boss season 8 house నుండి అభయ్ నవీన్ ఎలిమినేట్ అయ్యి అర్జున్ దగ్గర ఇంటర్వ్యూలో కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఇక అభయ్ నవీన్ బిగ్ బాస్ హౌస్ నుండి థర్డ్ వీక్ ఎలిమినేషన్లో బయటికి వచ్చారు. అయితే అభయ్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మాట్లాడిన మాట తీరుపై నాగార్జున గారు గట్టిగానే మండిపడ్డారు. ఇది big boss house, big boss పెట్టిన రూల్స్ని ఫాలో అవ్వాలి, నీ ఓన్ రూల్స్ని ఫాలో అవుతానంటే కుదరదు, గేట్స్ ఓపెన్ చేయండి, బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిపోతాడు అభయ్ నవీన్ అంటూ అభయ్కి రెడ్ కార్డ్ని కూడా ఇచ్చేశారు నాగార్జున గారు. అయితే అభయ్ నవీన్ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మొదటిగా తన స్నేహితురాలైన సోనియా కోసం ప్రశ్నించారు అర్జున్. నువ్వు సోనియాతో చాలా ఎక్కువగా కనిపించావు, మరి సోనియా అంటే నీకు బాగా ఫ్రెండ్షిప్ ఏర్పడింది కదా, సోనియా హౌస్లో ఎలా ఉంటుంది అని అడిగితే నాకంటే నిఖిల్తో తనకు ఫ్రెండ్షిప్ ఎక్కువ, అలానే పృథ్వీతో చాలా క్లోజ్గా ఉంటుంది, నేను అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను అంటూ అభయ్ సింపుల్గా చెప్పేశాడు. అయినా సరే గేమ్ ఎలా ఆడాలో సోనియాకి బాగా తెలుసు, నా గేమ్ నాకు తెలుసు, నేను ఇలానే ఆడతా, బిగ్ బాస్కి కంటెంట్ కావాలి, నేను ఆ కంటెంట్ ఇస్తాను అంటూ సోనియా చెప్పింది చాలాసార్లు అంటూ సోనియా కోసం చాలా ఓపెన్గా మాట్లాడాడు అభయ్ నవీన్. ఆ తర్వాత నువ్వు రెడ్ కార్డ్ కారణంగా హౌస్ నుండి బయటకు వచ్చావని అనుకుంటున్నావా, లేకపోతే జనాలు బయట నీకు ఓట్లు వేశారనుకుంటున్నావా అంటూ అడిగితే, ఓట్లు వేయకుండా నేను బయటకు వచ్చుంటే I'm very happy, ఒకవేళ రెడ్ కార్డ్ వల్ల నన్ను బయటికి పంపించుంటే దానివల్ల కాస్త రిగ్రెట్ ఫీల్ అవుతాను అంటూ చెప్పాడు అభయ్ నవీన్. అయితే ఓట్లు కూడా నీకు చాలా తక్కువ వచ్చాయంటూ అర్జున్ బిగ్ బాస్ బజ్లోనే తెలియచేయడం జరిగింది. ఇక బిగ్ బాస్ థర్డ్ వీక్ నామినేషన్స్లోకి వచ్చేటప్పుడు నువ్వు ఏదో చెప్పావు కదా, అదేంటి అభయ్ అని అడిగితే, నేను 2 వారాల పాటు నామినేషన్స్లోకి రాలేదు, అంటే జనాలు బయట చూసేవాళ్ళు నన్ను ఓట్లు వేసి గెలిపించాలనుకుంటున్నారా లేదా అని తెలుసుకోవాలి అనిపించింది, అందుకే మూడో వారం నామినేషన్స్కి నేను సిద్ధంగానే ఉండే, అలానే నేను నామినేట్ అయ్యాను. అయితే బయట జనాలు నాకు ఓట్లు వేశారా లేదా అన్నది బయటికి వెళ్ళాక తెలుస్తుంది అంటూ క్లారిటీ ఇచ్చాడు అభయ్ నవీన్. దీనితో అర్జున్ కూడా మాట్లాడుతూ, నీకు ఓట్లు తక్కువ వచ్చి ఒకరోజు లీస్ట్ బాటంలో ఉండగా మరో రోజు బాటం నుంచి ఒక్క మెట్టు మాత్రమే హైలో ఉండేవాడివి, అలా వారం తిరిగేసరికి హౌస్లో నీకంటూ ఆయన గొడవలు, నెగటివిటీ వల్ల నీ ఓట్లనేవి ఇంకా పూర్తిగా కొలాప్స్ అయ్యాయి అంటూ చెప్పాడు అర్జున్. అయితే హౌస్లో నువ్వు అలా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అడగగా, హౌస్లో నిజంగానే తిండి కోసం చాలా సతాయిస్తున్నారు, అంత తిండి కోసం సతాయించేలాగా హౌస్లో పెట్టడం కరెక్ట్ కాదు, మాకు ఫిజికల్ టాస్క్లు అవుతున్నాయి, ఆ టాస్క్లు ఆడాలంటే మాకు బలం కావాలి, తిండి కోసం రోజు పోరాటం చేస్తున్నట్టే ఉంది, బిగ్ బాస్ హౌస్లో మేము దేనికి వెళ్ళాము, తిండి కోసమే వెళ్ళామా అనే డౌట్ అప్పుడప్పుడు నాకైతే వస్తుంది. ఏది ఏమైనా సరే నేను ఓపెన్గా మాట్లాడతాను, బిగ్ బాస్ కాదు బయాస్ బాస్ అని నాకు అప్పుడు అనిపించింది, అందుకే నేను అలా మాట్లాడాను. ఎంతసేపు తిండి కోసం కొట్టుకుంటున్నాం, తిండి కోసమే టాస్క్లు ఆడుతున్నాం, తిండి కోసమే అక్కడ బ్రతుకుతున్నాం అనిపించిందే కానీ బిగ్ బాస్ హౌస్కు వెళ్ళి సరికొత్తగా ఏది నేర్చుకున్నట్టు అనిపించలేదు ఈ 3 వారాల పాటు అంటూ అభయ్ నవీన్ చాలా ఓపెన్గా మాట్లాడాడు. అయితే ఈ సీజన్ మొత్తం తిండి కోసం కొట్టుకుంటున్నట్లే చూసే జనాలకి కూడా అర్థమైంది. ఇక బిగ్ బాస్ బజ్లో అర్జున్తో అదే మాట్లాడుకుంటూ వచ్చాడు అభయ్ నవీన్. మరి అభయ్ నవీన్కి అర్జున్ అడిగిన ప్రశ్నలు, అభయ్ నవీన్ ఆన్సర్స్ మీకు ఎలా అనిపించాయి కామెంట్స్ చెప్పండి.